హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇంక నేను ఏం చేస్తున్నానంటే పప్పు అయితే కడుగుతున్నానండి. ఏం పప్పు అంటే పెసరపప్పు అండి. ఎందుకంటే అది బాగా దుమ్ము ధూళి షాపులలో ఉంటుంది కదండి, ఏదో పౌడర్ వేస్తారు పురుగులు పట్టకుండా కూడా. అందుకని నేను 2 టైమ్స్ అయితే కడిగి క్లీన్గా పెట్టి నానబెట్టి పెట్టుకుంటున్నానండి. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళు బాగా పెసర్లు కందులు పండించి మంచిగా ఇసురాయి అనేది ఉంటుంది, దాంట్లో ఇసిరి మంచిగా వేస్తే కమ్మగా ఉండేదండి. ఇంకా నేనైతే బీరకాయ పప్పు వండుతున్నానండి. దానికి ముందు అయితే ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా ప్రతిరోజు క్లీన్ చేసుకున్నాకనే వంట ప్రారంభిస్తా. అది ముందు పాలు పెట్టినాకనే వేరే ఐటమ్స్ అయితే పెడతా. ఎందుకంటే మనమంత పొద్దున ఊర్లలో 5 గంటలకు లేచి ఊడ్చి చల్లి స్నానం చేసి దీపారాధన చేసేసరికి పిల్లలకు స్కూల్ టైం కాలేజ్ టైం అవుతుంటుంది. అయితే సిటీలో అయితే అటాచ్ బాత్రూమ్ ఉంటుంది, అంత ఊకడము చల్లడము ఉండదు. అందుకని ఊర్లలో మనం అందుకే ఇంకంత చేయలేదు కాబట్టి పెద్దలు ముందు పాలైనా పెట్టుకోవాలంట పొయ్యి మీద, అది శుభప్రదమంట. అందుకే నేను ముందుగా పాలు పెట్టినాకనే వంట ప్రారంభం చేస్తానండి. ఇంకా కూరగాయలు అయితే కట్ చేస్తున్నానండి. బీరకాయ అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో కూరగాయలు అయితే. ఇంకా ఒకవైపు అయితే అన్నం ఉడుకుతుంది, ఇంకొక వైపు అయితే కూర కూడా వేసేసిన పొయ్యి మీద. ఇంకా అన్నం కలుపుతున్నా. ఇంకా కొంచెం ఉందండి అన్నం గంజంపడానికి, ఎందుకంటే అది రేషన్ బియ్యం కదండి. నేను 1 అవర్ ముందే నానబెట్టుకొని వండుతా, పొడి పొడిగా బాగుంటుంది. ఇంకా ఉప్పు ఉందని కలిపి అయితే చూసిండండి, ఉప్పు ఉంది. ఇంకా కాలేజీకి పోయాము, అమ్మాయికి మా చిన్న అమ్మాయికి టిఫిన్ బాక్సులు కట్టేసిన. ఇంకా నేనైతే ఎక్కువ శాతం అయితే ఏంటిది ప్లాస్టిక్ అయితే డబ్బాలకి యూజ్ చేయనండి కూరలకి, ఎందుకంటే ఆ వేడికి కరిగిపోతుందండి. అందుకే నేనైతే స్టీల్ బాక్సులే ఉపయోగిస్తా. మీరు కూడా అట్లనే ట్రై చేయండి. ఇక నేనైతే ఇక పొద్దున్నే ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారండి 7 గంటలకి మా పిల్లలు. ఇంకా ఊడ్చేయడం అయితే పొద్దున్నే ఊడ్చిన ఆ వీడియో ఇప్పుడు వెనకకి పెట్టిన. ఊడ్చినా కానీ ఇంకా నేను నీళ్ళు అయితే పోసి కడగలేదు, ఎందుకంటే అంత పొద్దున మళ్ళీ లేట్ అవుతుంది వీళ్ళకనేసి. ఇంకా చుట్టుముట్టు చాలా ఉంటుందండి, మాకున్నే 2 రూములు కానీ ఊడ్చడం కడగడమే చాలా ఉంటుంది. ఇంకా వర్షమే వస్తుంది ఎందుకక్క కడుగుతున్నాం అనుకుంటుర్రా, వర్షాకాలమే ఎక్కువ కాళ్ళకు దుమ్ము అంత బురద వచ్చి తొక్కుతుంటామండి, షూలు బండ్లు, అందుకని నేను కడిగినండి. ఇంకా ఎండ కొడితే అయితే ఇంత దుమ్ము ఉన్నా కానీ ఊడ్చేసి వెళ్ళిపోతుంది, ఊడ్చితే వెళ్ళిపోతుందండి. కానీ కడగకుండా అట్నే పెడితే అది అంతా బండలకు పట్టి గలీజ్గా ఉంటుందండి. ఇంకా ముంగట కూడా ఆ వాటర్ అంతా ముందడికి వచ్చేసిందండి. ఇంకా అన్ని చీపురుతోటి కొట్టేస్తున్నా. ఇంకా మా ఇంటి ముందు అయితే ఈ వాటర్ పోయి వర్షం వచ్చి ఎంత పచ్చగా ఉంటుందో చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది కదా వీడియోలో. చూడండి ఒకసారి. మా ఇల్లు అయితే ఇక రోడ్డుకే ఉంటుంది, రోడ్డు కనబడట్లేదు, అప్పుడప్పుడు కనిపిస్తుంది.
ఇంకా ఈ కాలంలో ముగ్గు వేస్తండి అసలు వీడియో కనబడట్లేదని ఇంకా నేను చాక్ పీస్ తోటి వేసినండి. ఎందుకంటే పూజకి లేట్ అవుతుందని తొందర తొందర చిన్న ముగ్గు వేసేసిన. ఇంకా స్నానం చేసి దీపారాధన అయితే చేసుకున్నాం. మా పిల్లలు మా సార్ వెళ్ళిర్రు. ఇంకా ప్రశాంతంగా స్నానం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకున్నానండి. ఇంకా తర్వాత తులసమ్మ దగ్గర చేసుకున్నా. ఇంకా తులసమ్మను అంతా కడిగేసి ఇంకా మంచిగా అన్ని అదేంది దీపంతలకు పసుపు కుంకుమ పెడతానండి నేనైతే. ఇంకా మా ఇంట్లో పూలు అయితే ఎందుకోనండి అసలు మందార చెట్టు అంత పెద్దగా ఉందండి చూడండి, అదే మందార చెట్టు అస్సలు పువ్వులు రావట్లేదండి. అప్పుడైతే చాలా వచ్చేదండి. పువ్వులు లేక ఇక రోజు చెట్టే ఉందండి. ఆ పువ్వులే ఇంట్లో పెట్టిన, ఇక తులసమ్మకి పెట్టిన. ఇంకా కొన్ని మాకెందుకో మల్లెపూలు కూడా పూస్తున్నాయండి, బొడ్డు మల్లెపూలు, నా అదృష్టం అనుకోవాలి. ఇంకా ఆ పువ్వులను కొన్ని ఇక్కడైతే అలంకరించిన. ఇంకా అగరబత్తీలు హారతి అన్ని ఇచ్చేసి ఇంకా నీళ్ళు అయితే పోయాలండి అమ్మవారికి తప్పనిసరిగా. ఎందుకంటే మనకి ఎట్లా దాహం వేస్తుందో ఆమెకు కూడా ప్రసాదం తిని అట్లనే ఉంటారంట దేవతలకు. అందుకే నేనైతే నీళ్ళు పోసి కొన్ని నీళ్ళు కూడా పెడతానండి పక్కన, ఎందుకంటే ప్రసాదం ఉంది కాబట్టి. ఇంకా ప్రసాదం వచ్చేసి ఇంకా నేను ఏం చెయ్యలేదండి. ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, అంతా కడిగేసేసరికి లేట్ అయింది. ఫస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి. ఇంకా నేను ఇగో వేప చెట్టు దగ్గర కూడా అక్కడ బొట్లు పెట్టేసిందండి. బొట్లు పెట్టేసి అక్కడ ఒక అగరబత్తి పెట్టేస్తానండి. ఇంకా చెట్లు కూడా అమ్మవారితో సమానం అంట, అందుకే నేను పూజ చేసుకున్నప్పుడల్లా అట్లా చేస్తానండి. ఇంకా ప్రదక్షిణలు అయితే చేసిందండి. అగో చూడండి వర్షం వస్తట్టుంది, ముగులు చూడు ఎట్లయిందో వీడియోలో కనిపిస్తుంది, మెరుస్తుంది చూడండి. ఆ పైప్ అయితే ఇంకా కాళ్ళకు అడ్డంగా ఉండి వర్షం నీళ్ళు అసలు పోవట్లేదండి బయటికి. ఇంకా తీసి అంతా ఒక దగ్గర వేసిన పక్కకి. ఇక లోపలికి వచ్చేద్దామనేసరికి ఇక తోమిన గిన్నెలు అట్లనే ఉన్నాయండి. ఇంకా అవి వర్షం పడి ఇంకా గలీజ్గా వస్తాయని గిన్నెలు తీసుకొని ఇంట్లోకి వచ్చేసానండి. ఇంకా అప్పటికే 12 అయిపోయిందండి. ఇంకా లంచ్ చేద్దామనేసి ఇక లంచ్ చేస్తున్నానండి. ఇంకా పొద్దున్న వండింది అన్నము, ఇంకేం చేస్తాం, అప్పుడు ఏం వండుకుంటాం, అయినా అన్నం వేస్ట్ అయిపోతుందని. ఇంకా పొద్దున్న వండిన పప్పు బీరకాయ, రాత్రి బిన్నిస్కాయ రెండు తిన్నానండి. ఎందుకంటే మనం ఫుడ్డును కూరను వేస్ట్ చేయం కదా. ఇంకా తినేసి రేపటికి సాటర్డేకి టిఫిన్ ఏం లేదండి. ఇంక ఇప్పుడే కడిగి పెట్టాలి అనేసి పెసర్లు, మెంతులు, మినప్పప్పు, బియ్యం కలిపి కడిగి ఇంకా మంచి వాటర్ పోసి పెట్టానండి. ఎందుకంటే రేపు అవే నీళ్ళు వేస్తే అందులో విటమిన్స్ ఉంటాయి. సరేనండి, బాయ్ మరి అందరి.